హాయ్ గాయస్, నిన్నటికి ఈరోజుకి నా బరువు ఎంత ఉందని చెప్పేసి చెక్ చేసుకుందామని చూస్తే నిన్న మీరు గమనించినట్టయితే నూట పదిహేడు పాయింట్ నాలుగు కేజీలు ఉన్నాను. ఈరోజు నూట పదహారు పాయింట్ ఒకటి అండి. అంటే దాదాపుగా one point three kgs weight loss అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. So one point three kgs weight loss అవ్వటం అనేది పెద్ద లెక్కేం కాదులే, కానీ నిన్న నేను డ్యూటీకి వెళ్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, సో నూట పదిహేడు కేజీలు ఉన్నాం మనం, ఈ వెయిట్తో కనుక మనం వాకింగ్కి వెళ్ళినట్టయితే డెఫినెట్గా పెయిన్స్ వచ్చేవి. సో అందుకని చెప్పేసి నేను ఒక ఐదు కేజీల వరకు బరువు తగ్గే వరకు వాకింగ్కి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే నూట పదిహేడు కేజీలు అనేది చాలా పెద్ద వెయిట్, అందులో వన్ పాయింట్ త్రీ కేజీస్ తగ్గటం అనేది పెద్ద లెక్కలు వదిలే కాదులే, కానీ మనం మనం డైట్ చేసాం కదా ఎంతైనా, మరి వన్ పాయింట్ త్రీ కేజీస్ తగ్గామంటే హ్యాపీ ఉండాలి కదా అని చెప్పేసి ఆ హ్యాపీనెస్ని మీతో సెలబ్రేట్ చేసుకోవటమే తప్ప వేరేదేం కాదండి. బట్ నేను వాకింగ్కి వెళ్తున్నప్పుడు, సారీ నిన్న నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నిన్న ఎక్కడైతే వాకింగ్కి వెళ్దాం అనుకున్నానో ఆ ప్లేస్కి నేను విజిట్ అయ్యానండి. ఆ ప్లేస్కి విజిట్ అయ్యి ఇదిగో ఇలా నడుస్తున్నాను. ఆ నడక చూస్తేనండి ముందు కాళ్ళు నడుస్తున్నాయి, తర్వాత పొట్ట నడుస్తుందండి. సో నేను ఎంత చండాలంగా ఉన్నానని చెప్పేసి ఈ ఇలాంటి వీడియోలు చూస్తున్న ప్రతిసారి నా మనసు కనిపిస్తుందండి. అందుకనే నేను ఒక తొంభై రోజులు ప్రోగ్రాం పెట్టుకున్నాను. ఈ తొంభై రోజుల్లో ఎంత తగ్గుతానో నాకు తెలియదు, కానీ ఒక వంద కేజీలు బిలోకి అయితే రావాలని అయితే డిసైడ్ అయ్యానండి. సో అలా చూశారు కదా ఆ పొట్ట గిట్ట, నేను నా అవతారం. కానండి ఇదిగో ఈ మిల్క్ చూసారా, ఈ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అండి ఇది. So two hundred M L water add చేసుకున్నాను. అయితే ఇదొక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఏంటంటే ఈ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా నేను ఏం చేశానంటే, VOLTEN ఇంటర్నేషనల్ కంపెనీ వారిది VPRO ten అని చెప్పేసి ఇది ఒక వే ప్రోటీన్ అండి. ఇది ఒక థర్టీ గ్రామ్స్ శాచెట్. ఈ థర్టీ గ్రామ్స్లో మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. పెద్దగా అయితే థర్టీ గ్రామ్స్ అవసరం ఉండదు అని చెప్పేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ యాడ్ చేసుకున్నాను. ఎందుకు ఫిఫ్టీన్ గ్రామ్సే యాడ్ చేసుకున్నానంటే, ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా త్రీ హండ్రెడ్ ఎంఎల్ అంటే హండ్రెడ్ ఎంఎల్ మిల్క్లో two hundred M L water add చేసుకొని ఆ టైంలో కూడా, అంటే త్రీ మంత్స్ బ్యాక్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ తీసుకున్నాను. అప్పుడు ఆ టైంలో నాకు సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు మంచి ఎనర్జీని ఇచ్చింది. సో అదే ఎనర్జీ ఇప్పుడు కూడా ఇస్తుందని చెప్పేసి నిన్న నేను ఇదే ప్లాన్ చేసుకున్నాను బ్రేక్ఫాస్ట్గా. ఎందుకంటే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి వెయిట్ లాస్ అవడంలో చాలా సహాయపడతాయని నేను విన్నాను. అందుకని చెప్పేసి ఈ తొంభై రోజులు కూడా నేను VOLTEN ఇంటర్నేషనల్ వారి VPRO ten product మాత్రమే యూజ్ చేస్తానండి. అది కాకుండా నేను అది కాకుండా నేనేం చేశానంటే నిన్న నిన్న సాయంత్రం అంటే నాకు దగ్గర దగ్గరగా నాకు ఇది సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు మంచి ఎనర్జీ బూస్ట్ చేసింది. ఆ తర్వాత నేను ఏం తిందామని అనుకున్నానంటే రైస్ ఒకటి యాడ్ చేసుకుందాం అనుకున్నాను ఆఫ్టర్నూన్ టైంలో. నాకు రైస్ యాడ్ చేసుకునే అంత టైం అయితే దొరకలేదండి, నేను డ్యూటీలో ఉన్నాను. అందుకో అది కాకుండా ప్రిపేర్గా లేను, అంటే రైస్ తీసుకెళ్దామని ప్రిపేర్గా లేను. అయితే ఆ టైంలో నేను ఒక బ్లాక్ కాఫీ అనేది తీసుకున్నాను. ఆ బ్లాక్ కాఫీ అనేది నేను ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటాను, ఎందుకంటే మనకి టీ కాఫీలు అలవాటు లేవు. ఒక బ్లాక్ కాఫీ మాత్రమే తీసుకుంటాను ఎప్పుడు తీసుకున్నా. అయితే ఈ నైంటీ డేస్ ప్రోగ్రాంలో కూడా ఈ బ్లాక్ కాఫీ అనేది యాడ్ చేద్దామని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే ఇది బాడీ డిటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడుతుంది. అది కాకుండా నేను ఈ కాఫీ తీసుకున్న తర్వాత ఒక ఫోర్ అవర్స్కి నాకు బాగా ఆకలి అనిపించింది. ఆ టైంలో నేనేం తీసుకురాలేదు, అందుకని చెప్పేసి ఆ టైంలో వర్షం పడింది. అందుకని వేడి వేడిగా పునుగులు ఒకటి తీసుకున్నానండి. అది అసలు ఇది యాడ్ చేసుకోకూడదు, కానీ ఎందుకో నోటి రుచి కోసం తప్పక తినాలనిపించింది. అందుకని చెప్పేసి ఒక ప్లేట్ మాత్రం పునుగులు తీసుకున్నానండి. అయితే ఈ నైంటీ డేస్ ప్రోగ్రాంలో హండ్రెడ్ కేజీస్కి రావాలని చెప్పేసి ఛాలెంజ్ చేశాను. ఎందుకు ఇలా నడుస్తున్నానంటే నేను ఆ పునుగులు తిన్నాను కదా ఒక ప్లేటు, ఆ పునుగులు ఆ అంటే నడిస్తే కాస్తంత వెయిట్ లాస్ అవ్వచ్చు, అంటే ఆ బరువు ఆ తిన్నది అరిగిద్దని చెప్పేసి ఇలా నడవటం జరుగుతుందండి. అయితే ఈ తొంభై రోజుల ప్రోగ్రాంలో హండ్రెడ్ కేజీస్కి వస్తే నేను చాలా హ్యాపీ అండి. అందుకని చెప్పేసి ఆ VPRO ten product add చేసుకోవటం జరిగింది. ఒక టెన్ కేజీస్ తగ్గిన తర్వాత కూడా ఒక టూ ప్రోడక్ట్స్ యాడ్ చేసుకుంటానండి. అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒకసారి చూడాలి. అయితే నేను ఆ వన్ పాయింట్ త్రీ కేజీస్ తగ్గటానికి చాలా తక్కువ క్యాలరీస్ ఫుడ్ తీసుకున్నానని అనిపించింది.